హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా సాగిపోతుంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. చాలా సంతోషం, మీరందరూ ఉదయాన్నే మీ మీ పనులు మానుకొని నన్ను చూడ్డానికి వచ్చారంటే ఎంతో సంతోషంగా ఉన్నది. ఏమిటి విశేషాలు? ఈ ఊరు వదిలి మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి ఎక్కడో దూరదేశానికి వెళ్ళిపోయినా నా ప్రాణం తరచూ ఇక్కడ తిరుగుతూ మిమ్మల్ని అందరినీ చూస్తూ మీతో మాట్లాడుతూ ఈ వీధులంట, పొలాలంట, కాలవగట్టలంట తిరుగుతున్నట్టే ఉండేది. మీరందరూ క్షేమంగా ఉన్నట్టేనా? కాలమానము వ్యవసాయాలు బాగున్నవి కదా అన్నాను. అయ్యబాబోయ్ బాబు, మన పార్వతీశం బాబుకి అన్నీ ఎరుకే, మనని ఎవరినీ మర్చిపోలేదు అన్నాడు మా మాజీ రైతు ఒకతను. అక్కడ అంతా కొత్త కామోసేమండి అని ఒక యువకుడు అడిగాడు. అవునోయ్, అంతా కొత్తే మరి అన్నాను. మరైతే ఎలాగండి బావయ్య అన్నాడు. ఇంతలోనే అక్కడ అందరూ ఇంగ్లీషే మాట్లాడతారా లేక మన భాష కూడా ఉంటుందా అని అన్నాడు ఒకతను. అయ్య బాబోయ్ బాబూ, మరి చిన్నపిల్లల సంగతి ఏమిటండి, వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుందా అండి అన్నాడు మరొక ఆసామి. నేను నవ్వుతూ, తల్లిదండ్రులు మాట్లాడే మాటలే కదా పిల్లలు నేర్చుకునేది, పెద్దవాళ్ళ మాటలు చిన్నవాళ్ళ పాటలు అనే సామెత కూడా ఉన్నది కదా మనలో అన్నాను. అయితే ఇల్లు కూడా మనలా ఉంటావండి అన్నాడు. ఇలా ఉండవు అని అక్కడ శీతల దేశం కనుక వీధి అరుగులు అరుగుల మీద కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, అక్కడే పడుకోవడం లాంటివేవీ ఉండవు అన్నాను. ఇంతలోనే గుండెలు పగిలిపోయినట్టు, వీధి అరుగులే ఉండవా అండి అన్నాడు. ఉండవన్నాను. మరైతే ముఖాలు గట్రా కడుక్కోవడం ఎలాగండి అన్నాడు. ఏమో తెలియదు కానీ అందుకనే కాబోలు చాలామంది అక్కడ ముఖాలు రోజూ కడుక్కోవడం అంటూ ఉండదు. ఏమిటేమిటి అంటూ ఒక రాజుగారు గోడని జార్లపడి ఉన్నవాడు నిటారుగా కూర్చొని మొహాలు కడుక్కోరు. అరి వీళ్ళు మొహాలు మండ, మొహాలే కడుక్కోకపోతే ఇంకేం కడుక్కుంటారు? ఆ పాచి నోటుతోనే అన్నీ తినడం తాగడం అన్నమాట. వీళ్ళ మొఖాలు తగలయ్యా. అదేమి దేశమయ్యా పార్వతీశం బాబు, ఆ పాడు ఎక్కడ దొరికిందయ్యా నీకు వెళ్ళడానికి అన్నాడాయన గుండె బాదుకొని. ఏదో ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఎక్కడ దాకానో ఎందుకు, మన పక్కనున్న తమిళ సోదరులు నాలుక గీసుకోరు. అలా అని వాళ్ళు మొహాలు తగలేస్తామా, నాలుక కోస్తామా? వారిలో ఎంతమంది విద్వాంసులు, మేధావులు, పండితులు, వేదాధ్యయనం చేసిన వారు ఎంతమంది లేరు గనుకను. మరైతే బయలుకు వెళ్ళడానికి బయళ్ళైనా ఉంటాయండి అన్నాడు ఎంతో దీనంగా ఒకతను. ఆ క్షణంలో ఆ అవసరం తనకు కలిగినట్లు.
నేను కొంచెం నవ్వుతూ బయళ్ళు, బేళ్ళు, గుట్టలు, కొండలు కావలసినన్ని ఉంటాయి. కానీ అక్కడ ఇలాంటి పనులు చేయడానికి వీలులేదు. ఎవరూ చేయరు కూడాను అన్నాను. ఇదెక్కడి చావొచ్చిందండీ? పొద్దున్నే చేయవలసిన రెండిటికీ వీలు లేకపోతే వాళ్ళెలా బ్రతుకుతున్నారు? మీరెలా బ్రతికి బయటపడ్డారు? అన్నాడు మరొకాయన. నేను సమాధానం చెప్పేలోపునే బయళ్ళలో బయలుకు వెళ్ళకూడదంట. కాలవల్లోనూ నదుల్లోనూ జలకాలాడకూడదన్నారు. ఇంకేంటి చేయవచ్చును? అన్నాడు ఒక ఆసామి. జీవితంలో చేయడానికి ఈ మూడూ తప్ప మరేమీ లేనట్టు. బయట కొన్ని పనులు చేయకూడదన్నాను. కానీ అసలు చేయరని నేను అనలేదు కదయ్యా! ఏమీ చేయకపోతే ఎలా బ్రతుకుతారు? వారి వారి అవసరాలకు దేశం, కాలం ఆలోచించుకొని తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. వాళ్ళు పొద్దున్నే లేస్తారు. అవశిష్టాలు తీర్చుకుంటారు. భోజనాలు చేస్తారు. ఇళ్ళల్లోనే ఉంటారు అనే మాట పూర్తి కాకుండానే అయితే పెళ్ళిళ్ళు అవీ ఒకతనందించేడు. ఆ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ తరువాత వన్నీ జరిగి పిల్లల్ని కంటారు అన్నాను. దాంతో కొందరా ప్రశ్నలు మానివేయగా ఒకాయన బాబూ! ఏదో వెర్రి మొర్రిగా మాకు తెలియక అడుగుతున్నాం. అక్కడ పద్ధతులూ అవీ ఎలా ఉంటాయో, జీవితమెలా సాగుతుందో, వాళ్ళ సాంసారిక పద్ధతులెలా ఉంటాయో కాస్త మీరు విస్తరించి చెబితే వినవలెననే కుతూహలంగా ఉన్నది అన్నాడు. అలాగే చెప్పడానికి నాకేమీ అభ్యంతరం లేదు. ఆ కథంతా ఇప్పుడు ప్రారంభిస్తే కొండవీటి చాంతాడులాగా ఎంతో పొడుగై సాయంత్రం దాకా పడుతుంది. మనం భోజనాలూ బొట్లూ మానుకొని ఓపిగ్గా కూర్చుందామంటే చెప్పడానికి నాకేమీ అభ్యంతరం లేదన్నాను. దాంతో అందరికీ ఉత్సాహం సగం చచ్చింది. అయినా ఊరుకోకుండా ఒక ఆసామి బాబయ్యా! అక్కడ అందరూ తెల్లగానే ఉంటారండీ? లేక మనలాగా కూడా ఉంటారా? అన్నాడు. నా బోటిగాండ్లు మనవాళ్ళెవరైనా అక్కడికి వెళ్ళినవారు తప్ప తక్కిన వాళ్ళంతా తెల్లగానే ఉంటారు. అయితే పిల్లలు కూడా తెల్లగానే ఉంటారండీ అన్నాడు. ఓరి వెర్రివాడా! తెల్లవాళ్ళకు తెల్ల పిల్లలు పుట్టకపోతే నల్ల పిల్లలు ఎలా పుడతారయ్యా? అలాగే ఎక్కడో నూటికో కోటికో పుట్టి ఉంటే అక్కడేదో తిరకాసు జరిగిందన్నమాటే అన్నాను. అక్కడున్న వాళ్ళంతా గొల్లున నవ్వారు. ఆ ప్రశ్న అడిగిన ఆసామి నా సమాధానంలో ఉన్న ఆంతరార్థం గ్రహించలేకపోయాడు పాపం. అందరూ లేవబోతున్నారు. ఒకతను చటుక్కున బాబయ్యా! మరి భోజనం మాటేమిటండీ? అందరూ భోంచేస్తారా అండీ? అన్నాడు. అన్నం కాదుగానీ అంటుండగా. పోనిద్దు ఒరేయ్ ఏదో గడ్డి తింటారు. మనకెందుకు? ఏ గడ్డీ తినకపోతే ఇక్కడికొచ్చి మన నెత్తిన ఎందుకు కూర్చుంటారు? తిండి ఉంటే అసలు ఇక్కడికి ఎందుకొస్తాడు? ఇంగ్లీషోడు వచ్చినా, అరవోడు వచ్చినా, ఎలకలాడు వచ్చినా, యానాదోడొచ్చినా తిండి లేకనే కదట్రా వెర్రి మొగమా! ఎందుకో మన పార్వతీశంబాబు అంత దూరం వెళ్ళాడు కానీ మనోళ్ళు ఎంతోమంది అలా వెడతారు అన్నాడు కాబోయే కర్ణం. చెబుతాలెండి, సావకాశంగా అన్నీ చెబుతాను. మీ పనులు మానుకోవద్దు. సాయంత్రమైన తరువాత మా అరుగుమీదనో, రాజుగారి అరుగుమీదనో, లేకపోతే ఏ పొలంలోనో కూర్చుందాం. రోజూ ఒక గంటో 2 గంటలో కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకుందాం. బోలెడన్ని సంగతులు చెబుతాను నేను అని లేచాను. వాళ్ళందరూ ఎంతో సంతోషించి చిత్తం చిత్తం మా బాగా అన్నారు. ఆ పద్ధతి చాలా బావుంటుంది. మనకు చక్కని కాలక్షేపం అవుతుంది అన్నాడు రాజుగారు. అందరూ సెలవు తీసుకొని ఎవరి పనుల మీద వారు నాకు వినబడేటట్లు నన్ను మెచ్చుకుంటూ స్తోత్రం చేస్తూ చక్కా పోయారు. మరునాడు బోలెడంత హంగామా. తెల్లవారి లేచేసరికి నా దంతధావనాదికం ముగించుకొని స్నానం చేద్దామనుకుంటుండగా మా పురోహితుడు చక్కా వచ్చాడు. ఆయన్ను చూడగానే ఈవేళ జరగవలసిన ప్రాయశ్చిత్తకాండ జ్ఞప్తికి వచ్చింది. ఆయన లోపలికి వస్తూ, బాబూ పార్వతీశం, అవశిష్టాలైనాయా అన్నారు. చాలా వరకు అయినాయండి. స్నానం చేసి పలహారం అయినదా అంటుండగానే నా వాక్యము పూర్తి కాకుండానే, ఆగు నాయనా, ఒక్క మాట ఆగు. ఈవేళ మటుకు ప్రస్తుతానికి స్నానంతో నీ కార్యక్రమం కట్టిపెట్టి కడుపు సంగతి మర్చిపో. తరువాత నే చెప్పినట్టు యథావిధిగా చేస్తేనే తప్ప మీ నాన్న నిన్ను కూడా బ్రతకనివ్వడు. ఇప్పటికి కొంత ఘర్షణపడి నేను నీ తరపున మాట్లాడి నీకు కొంత శ్రమ తగ్గించవలెననే ప్రయత్నించినందుకు నా నెత్తిన దోసెడు అక్షంతలు పోశాడు మీ నాన్న. నాకవి చాలు ఈ వేళకు. ఇంకనేమైనా హెచ్చు తగ్గులు వస్తే అవన్నీ నీ నెత్తిన పడతాయి. నేను చెప్పలేదు అనుకునేవు గనుక అన్నారాయన. అయితే పొద్దున్నే పరగడుపునే ఇన్ని అక్షంతలు మీ నెత్తినెందుకు వేశారు మా నాన్న అన్నాను. మరేం లేదు, ఆయనకవన్నీ యథాశాస్త్రీయంగా జరగాలి. అందుచేతను నాకు కాదు నీ బుర్రకు కళ్యాణం చేయించమన్నారు. అది ఇప్పుడు అవసరం లేదని, ఈ కాలం కుర్రవాళ్లకు, అందులోనూ విదేశీయానం చేసి వచ్చిన నీ బోంటాండ్లకు అసలే కుదరదని, అది చేయించకపోయినా తరువాత కాండకు ప్రత్యామ్నాయము ఏమీ లేదని నచ్చచెప్పాను. అందుకని తల చిల్లులు పడేటట్లు ఇన్ని అక్షంతలు నా బట్టతల మీద పడ్డాయి. ఏం చేయను? చేసుకున్న తరువాత అనుభవించక తప్పుతుందా? అలా అనుకునే ఇంట్లో ఇంటి ఆవిడతోటి, బయట మీ నాన్న లాంటి వాళ్ళతోటి కాలక్షేపం చేసుకు వస్తున్నాను అన్నాడాయన. అయితే నాకో గండం తప్పించారన్నమాట మరి నాదో ప్రార్థన. తరువాత జరగవలసిన ప్రాయశ్చిత్తకాండ సాధ్యమైనంత త్వరలో ముగించి నా బ్రాహ్మణ్యము మళ్ళీ నాకు ప్రసాదిస్తే చాలా సంతోషిస్తాను అన్నాను. దానికాయన అదేదో 3 రోజులు జరగవలసినది ఒకటున్నది. అందులో నుంచి నిన్నెలాగో సూక్ష్మంగా పైకి లాగుతాను. కానీ ఆ 5 రోజులకు త్వరలో సిద్ధపడమని నా హెచ్చరిక. ఎటొచ్చి ఇందులో కూడా ఒక చిన్న తిరకాసుంది. నీవా దేశాల్లో ఏ తిళ్ళు తిన్నావో దానికి కొంచెం నాలుక మీద చురకాయన్ను పడుతుంది. అది కాదనడానికి వీల్లేదు అన్నాడు. నిజమే సుమండి, వీలెలా ఉంటుంది? మీరు నా నాలుక కాల్చిన తరువాతే అన్నాను.